మనం amaravathi లో ఉన్నాం, రాజధాని amaravathi లో ఉన్నాం. ఇది ఆంధ్రప్రదేశ్ సచివాలయం. సచివాలయంకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు వెళ్ళాలి. అంటే ఇది మందడం అనమాట. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు వెళ్తే కానీ సచివాలయంకి వెళ్ళొచ్చు. ఇవన్నీ జేసీబీ సహాయంతో తీస్తున్నారు చూడండి ఒకసారి. ఇప్పుడే తీసి వెళ్ళింది జేసీబీ, మొత్తం క్లియరెన్స్ చేశారు. జంగిల్ క్లియరెన్స్ ఇది మొత్తం మందడం ఏరియా ఇది క్లియర్గా తీశారు చూడండి. మంత్రి నారాయణ పర్యవేక్షణలో ఈ జేసీబీ సహాయాలతో ఈ విధంగా జరుగుతుంది జంగిల్ క్లియరెన్స్ పనులు. ఒక నెల రోజుల్లో పూర్తి అవుతుందని చెబుతున్నారు. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు వెళ్ళాలి మందడం గ్రామం. ఇది సచివాలయంకి వెళ్ళాలంటే మూడు కిలోమీటర్లు వెళ్ళాలి ఇక్కడ నుంచి. ప్రస్తుతం మనం మందడం గ్రామంలో ఉన్నాం. మందడం గ్రామంలో ఈ పొలాల మధ్యలో ఉన్నాయి ఇవన్నీ పిచ్చి చెట్లు పొలిగి. ఒకప్పుడు ప్లాట్లు వేశారు ఇవన్నీ రైతులకు ప్లాట్లు వేసిన ఏరియా. అయితే గత ఐదేళ్ల నుంచి ఈ ప్లాట్లు పూడిపోయి ఇట్లా చెట్లు వచ్చినాయి అన్నమాట. ఇలా చెట్లు వచ్చినాయి చూద్దాం రండి. ఇవన్నీ చెట్లు పెరిగినాయి, ఇలా చెట్లు పెరిగినాయి అన్నమాట. చెట్లు పెరిగినాయి జంగిల్ క్లియరెన్స్ కోసం ఇలా చేస్తున్నారు. అంటే కింద రాళ్ళు వేస్తారు కదా, అవి తెలుస్తాయి అన్నమాట. ఎవరు హద్దు అయింది హద్దురాళ్ళు తెలియాలంటే అది క్లియర్ చేయాలని చెప్తున్నారు. దాదాపుగా ఒక ఇరవై రోజులు నెల రోజులు పట్టొచ్చని చెప్తున్నారు ఈ ఏరియాలో మొత్తం క్లియర్ అవ్వాలంటే. ఈ రైతులు రాజధాని రైతులు భూములు ఇచ్చారు కదా, వాళ్ళకి సపరేట్గా ఇక్కడ కింద రాళ్ళు వేశారు. అవి తేలాలంటే మొత్తం క్లియర్ చేయాలని చెప్తున్నారు రైతులు. మనం ప్రస్తుతం మందడం గ్రామంలో ఉన్నాం. ఇది మందడం గ్రామ శివారుది పొలాలు ఇవన్నీ. ఇవన్నీ పిచ్చి చెట్లు మొలిసినాయి. పిచ్చి చెట్లు అన్నీ తీపిస్తున్నారు. క్లియరెన్స్ అయితే కానీ సరిహద్దు రాళ్ళు బయటపడతాయని చెప్తున్నారు. ఎవరి పొలం ఎంత ఏంటి అనేది తెలుస్తుందంట. క్లియర్ అవ్వాలంటే ఒక నెల రోజులు టైం పడుతుందని చెప్తున్నారు ఇక్కడ రైతులు. amaravathi సచివాలయం పరిధి ఇక్కడ నుంచి.